ప్రకటన గ్రంథంలో నుంచి 6వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూద్దాం.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును,
దేవుని వాక్యము నిమిత్తమును,
తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని.
బలిపీఠము క్రింద చూచితిని.
వారు నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
నాదా, తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను.
ఇవ్వబడెను.
బాగినాలి. మనం ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిసాన్ని పొందుతామో అప్పుడు మనందరికీ ప్రశస్త వస్త్రాలు అనబడే తెల్లని వస్త్రాలు ఇవ్వబడతాయి. అయితే ఇవ్వబడినటువంటి ఈ యొక్క వస్త్రాలు అపవిత్రమయ్యే పరిస్థితి కూడా ఉందా? మలినమయ్యే పరిస్థితి కూడా ఉందా అని కనుక ఆలోచన చేస్తే ఇదే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 4వ వాక్యం చదువుదాం.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని
అయితే అపవిత్రపరచుకోనని కొందరు నీ యొద్ద సంఘాన్ని గురించి, సంఘస్థుల గురించి మాట్లాడుతూ వారి యొక్క వస్త్రాలని అపవిత్రం చేసుకోకుండా జాగ్రత్తగా కాపాడుకునే వాళ్ళు కొందరే ఉన్నారు.
సార్దీస్లో
కానీ వారి వస్త్రాలను అపవిత్రం చేసుకునే వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. అంటే మనందరికీ దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ వస్త్రం అనేది మనకి ఇచ్చిన తర్వాత ఈ యొక్క తెల్లని వస్త్రాన్ని అపవిత్రం చేసుకునే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంది. ఎక్కువ మంది అపవిత్రం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెల్లని వస్త్రాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు మీరు అందరు ఉన్నారండి, అబ్బాయిలైతే తెల్ల ప్యాంటు తెల్ల చొక్కా వేసుకుంటారు, మీరైతే తెల్ల శారీ వేసుకుంటారు. తెల్ల బట్టలు మీరు కనుక వేసుకుంటే ఖచ్చితంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా బయటికి వెళ్ళినప్పుడు. బాప్తిసం పొందాడు కదా, సో తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఇప్పుడు తెల్ల ప్యాంటు తెల్ల చొక్కా వేసుకుని బయటికి బజార్కి వెళ్ళాడు, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటాడు కదా. అంటే తనకి ఎదురుగా బురదలో నుంచి వచ్చినటువంటి పందులు, బురదలో నుంచి వచ్చినటువంటి గేదెలు, ఆవులు అట్లా గుంపులు గుంపులుగా వస్తూ ఉంటే ఎట్లా ఉంటాడు? జాగ్రత్తగా ఉంటాడా? ఆ తోక ఆడిచ్చినా, ఈ పక్క నుంచి వెళ్ళినా, ఎలా ఎదిలిచ్చినా ఖచ్చితంగా బురద అనేది మన మీద పడుతుంది. కాబట్టి తెల్ల బట్టలు కాబట్టి జాగ్రత్తగానే ఉంటాడు. అర్థమైందా? ఒకవేళ ఏమందులా అని చెప్పేసి అలాగా తను వెళ్ళిపోతే ఏమైంది? ఖచ్చితంగా మీ శారీస్ అయితే శారీస్ కానీ ప్యాంట్ అయితే ఖచ్చితంగా బురద మురికి అంటుకుంటుంది. మురికి అనేది ఎందుకు అంటుకుంది అని అలక్కి అడుగుతుంది. జాగ్రత్తగా ఉంటే నీకు అంటుకునేది కాదుగా, నువ్వు జాగ్రత్తగా లేవు.
అంటే నేను తెల్ల బట్టలు వేసుకున్నానన్న సంగతి మర్చిపోయాడు కాబట్టి అలా వెళ్ళిపోయాడు, ఒళ్ళంతా బురద అంటుకుంది. 2వ పేతురు 1:9.
ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు
వాడు వినాలి, తన పూర్వ పాపాలకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేనివాడునగును అనంది ఇక్కడ. అంటే నేను బాప్తిసాన్ని పొంది నా పాపాలు కడుక్కున్నానన్న సంగతి మర్చిపోయి గుడ్డివాడైపోయాడు. అరే ఎదురుగా పందులు వస్తున్నాయి, బురదలో పందులు, ఆవులు గేదెలు వస్తున్నాయి, మేకలు వస్తున్నాయి. కాస్త తప్పుకుని దూరంగా వెళ్ళాలా, జాగ్రత్తగా ఉండాలి కదా. కానీ నాకు తెల్ల బట్టలు వేసుకున్నాను, నేను రక్షణ పొందాను, రక్షణ వస్త్రాన్ని వేసుకున్నాను, నాకు తెల్ల చొక్కా ప్యాంటు వేసుకున్నాను, నాకు దేవుడిచ్చాడు అనే సంగతే మర్చిపోయాడు. మాటల్లో జాగ్రత్త లేదు, ఇష్టానుసారంగా మాట్లాడతాడు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడతాడు, బూతులు మాట్లాడతాడు, అవసరమైతే అబద్ధాలు మాట్లాడతాడు, అపవిత్రమైన చెడ్డ మాటలు వింటాడు, అపవిత్రమైనటువంటి చెడ్డ వాటిని మరి చూస్తాడు. మన క్యారెక్టర్లో, మనకి ప్రవర్తనలో మార్పు లేదు, మన క్రియల్లో మార్పు లేదు. ఏమంటే రక్షణ పొందినప్పుడు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలా. తెల్ల బట్టలు వేసుకున్నప్పుడు మురికి అంటకుండా జాగ్రత్తగా బ్రతకాలా. నేను తెల్ల బట్టలు వేసుకున్న సంగతి మర్చిపోయాడంటే, బాప్తిసం పొందిన సంగతి మర్చిపోయాడంటే నిర్లక్ష్యం. రక్షణ వస్త్రాన్ని వేసుకుని నిర్లక్ష్యం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఏమై తెలుసా? నువ్వు ఎలా తప్పించుకుంటావు? హెబ్రీ 2వ అధ్యాయము 3వ వచనం.
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను నెగ్లెక్ట్ చేస్తే, నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా తప్పించుకుంటావు?
మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగ తప్పించుకొను?
ఎందుకు నిర్లక్ష్యం? అరే నేను చర్చికి వెళ్తున్నానే, నేను బాప్తిసం పొందేనే, తెల్ల డ్రెస్, ప్రశస్తమైన వస్త్రాలు దేవుడు నాకు ఇచ్చాడే అని జాగ్రత్తగా ఉండాలా? ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకూడదని, ఏది పడితే అది చూడకూడదని, ప్రవర్తనలో జాగ్రత్తగా ఉండాలని, క్యారెక్టర్లో తేడా ఉండాలని, మన క్రియల్లో జాగ్రత్తగా ఉండాలని. అంటే నేను రక్షణ పొందాను, బాప్తిసం పొందానన్న సంగతి చాలా మంది మర్చిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. దానివల్ల మీ వస్త్రాలు అపవిత్రమైపోయినాయి.
అర్థమైందండి? అర్థమైందా? వస్త్రాలు లేకపోయినా విందులో పాల్గొనకూడదు. ఈ వస్త్రాలకి కళంకము, అపవిత్రత అంటుకున్నా సరే కుదరని పని ఇంకదే. ఎంతమందికి మనసులకు కళంకం అంటుకుందో మీరు ఒకసారి ఆలోచించండి. సంఘానికి వచ్చే నరకానికి పోతే మొదటి పేతురు 4:17.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే
ఎక్కడ మన యొద్దనే తీర్పు ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైనటువంటి సంగతి ఏంటి? మరియు మారు మనసు పొంది బాప్తిసం పొంది నీతిగా బ్రతికేటువంటి రక్షణ పొందుట దుర్లభమైతే, రక్షణ పొందిన వాళ్ళకి పరలోకం లేనప్పుడు వాళ్ళ సంగతి ఏంటి? మన వస్త్రాలు అపవిత్రమైపోయినాయేమో కాస్త మనం ఆలోచించుకోవాలి. అయితే ఈ వస్త్రాలు మరలా తిరిగి శుద్ధి చేసుకునే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అన్న ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయము 14వ వాక్యాన్ని చూద్దాం.
జీవవృక్షమునకు
జీవవృక్షమునకు హక్కు గలవారే గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లా
తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులు.
తమ వస్త్రములను ఉతుకునే వాళ్ళు ధన్యులు. ఎందుకని? మరకంటుకుందిగా, మలినమైపోయినాయిగా, అపవిత్రమైపోయినాయి కదా. తమ వస్త్రాలని ఉతుకునే వాళ్ళు ధన్యులు. ఎలా ఉతుక్కోవాలి రెనుసోబా? ఎలా ఉతుక్కోవాలి మన బట్టలు? 7వ అధ్యాయం 14.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను.
అందుకు నేను అయ్యా వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొని రీ. ఇచ్చిన తెల్లటి వస్త్రాలు కాస్త అపవిత్రమైపోయినాయి. ఎలా? మన మాటలు, మన చూపులు, మన యొక్క తలంపులు, మన యొక్క వినికిడి, మన యొక్క అబద్ధాలు, మన యొక్క బూతులు, మన యొక్క బ్రతుకంతా అపవిత్రం. బాప్తిజం అయిపోయింది, కానీ వస్త్రాలు మొత్తం కూడా కల్మషం ఏదో ఒక విషయంలో. అందుకని వస్త్రాలు కడుక్కునే వాళ్ళు ధన్యులు అని అంటే ఎలా కడుక్కోవాలి అని అంటే ఆ లిక్విడ్ ఒకటే, యేసుక్రీస్తు వారి యొక్క గొర్రె పిల్ల యొక్క రక్తములో నుండి వస్త్రాలని శుభ్రం చేసుకునే భాగ్యం మనందరికీ ఉంది.
యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మనలను ఎప్పుడు ఎక్కడ ఎలా శుద్ధిపరుస్తుందో గత 2 వారాల క్రితం నేను మీకు చెప్పాను. మొదటి యోహాను పత్రికలో 1:5 నుంచి 7 వచనాలు. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మీ పాపాలని కడుగుతుంది. ఎప్పుడంటే మీరు సంఘ సహవాసములో అన్యోన్య సహవాసము గలవారై ఉన్నప్పుడే మీ పాపాలు కడగబడుతుంది. మరలా సహవాసానికి వచ్చేసాం చివరిగా. చూశారండి, రక్షణ పొందినటువంటి మీ యొక్క పాపాలు, మీ యొక్క వస్త్రాలు మరలా శుద్ధవ్వాలనంటే దానికి ఒకటే యేసుక్రీస్తు వారికి రక్తం అనుకుంటే, ఆ రక్తము చేత మీరు శుభ్రపరచబడాలంటే అన్యోన్య సంఘముతో అన్యోన్య సహవాసం గలవారై ఉన్నప్పుడే మన పాపాలకి శుద్ధీకరణ జరుగుతుంది. ఎవరు సంఘ సహవాసానికి వస్తారయ్యా అనంటే వెలుగులో ఉన్న వాళ్ళు మాత్రమే సంఘ సహవాసంలో ఉంటారు. చీకట్లో ఉన్న వాళ్ళు చీకట్లోనే బ్రతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళ పాపాలు అట్లే ఉంటాయి. ఆదివారం రావటమే అంతంత మాత్రం, కుదిరితే వీలైతే, ఏ పని లేకపోతే, బంధువులు పిలవకపోతే, చుట్టాలు పిలవకపోతే, ఫంక్షన్ లేకపోతే, కార్యక్రమాలు లేకపోతే, కుదిరితే వీలైతే ఖాళీగా ఉంటే అప్పుడు, ఊరు ప్రయాణాలు లేకపోతే అప్పుడు వస్తాం. ఇలాంటి వాళ్ళకి దేవుడు పరలోకం ఎందుకు ఇవ్వాలండి? ఎలా ఇస్తాడు దేవుడు? నువ్వు దేనికి ప్రేరేపిస్తున్నావు నువ్వు? ఏమండి, విందులో పాల్గొనకపోతేనే ఇశ్రాయేలీయులను దండుతో సమూల నాశనం చేశాడే. ఇక్కడ విందుకొచ్చినటువంటి అన్యులలో వస్త్రాలు లేకపోతేనే తీసుకుని పోయి నరకంలో పడేశాడే. ఇప్పుడు మన వస్త్రాల సంగతి ఏంటి? లేని వాళ్ళ సంగతి ఏంటి? వస్త్రాలు ఉన్నా అపవిత్రంగా ఉన్నటువంటి మన వస్త్రాల సంగతి ఏంటో ఎవరికి వారుగా పరీక్షించుకోండి. ఇప్పుడు ఇంకా మన వస్త్రాలు ఒకవేళ అపవిత్రమైపోయినాయేమో దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో కడుక్కుందాం. అర్థమైందండి? అపవిత్రం అసలు వస్త్రాలు లేకపోతేనే విందులో పాల్గొనే అవకాశం లేదు. ఇక్కడ నీ వస్త్రాలు కాస్త ఏమైపోయినాయి? నెక్స్ట్ డేకే మొత్తం మలినమైపోయినాయి. మరి అలాంటప్పుడు ఇంకా సంఘంలో మరి ఎందుకు ఉంచాడు అని అంటే, గురుగులు గోధుమల్లాగా పెరగని, ఆ గొరుగుల్ని క్రీస్తు రాకడ వరకు పెరగని, అప్పటి వరకు ఉండని, తర్వాత నేను చూసుకుంటాను. అంటే సంఘములోనే ఉంటారు, గురుగులాగానే పెరుగుతారు, కానీ వాళ్ళకి సంఘములో అర్హత యోగ్యత అనేది లేదు. సంఘ బహిష్కరణ దేవుడు ఎప్పుడు వాళ్ళకి నియమించేశాడు. సంఘానికి వస్తారు, సంఘంలో ఉంటారు, కానీ అవకాశం లేదు రాజ్యంలో. సంఘ బహిష్కరణ జరిగిపోయింది ఆల్రెడీ. కాబట్టి దేవుని పిల్లలారా, జీవించుచున్నామన్న పేరు మనకు. దేవునికి లిస్టులని పేరుందా? ఎక్కడ లిస్టులో ఉంది, కానీ దేవునికి లిస్టులో నీ పేరుందా? అది కావాలి ఇక్కడ. దేవునికి సంఘ, దేవునికి రాజ్యం లిస్టులో నీ పేరుందా? జీవించుచున్నావన్న పేరు మాత్రం ఇక్కడ ఉంది, కానీ నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు ఆత్మీయంగా. దేవుని కొరకు దేనికి కూడా పని చేయనటువంటి పరిస్థితి నువ్వు అయిపోయావు. అందుకే చివరిగా చెప్పే మాట ఏంటంటే, ఆయన యొక్క రొట్టె ద్రాక్ష రసంలో పాల్గొనే ముందు ఎవరు అయోగ్యులుగా పాల్గొంటారో వాళ్ళు ముందుగా బలహీనులు, రోగులు చచ్చిపోతారు అని చెప్పాడు. అయోగ్యులముగా మలినమైన వస్త్రాలతో అయోగ్యులుగా మనం కనుక రొట్టెలో పాల్గొన్నట్లయితే దేవుని యొక్క శాపం అది. ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ చచ్చిపోయావు. జీవించుచున్న సంఘంలో ఉన్నావన్న పేరుందంతే, దేనికి చలనం ఉండదు, దేనికి చలనం. ఎంతన్నా చెప్పు, ఎంతన్నా మొత్తుకో, వాగు అరువు ఏది ముందుకురా. ఎందుకని? చచ్చిపోయాంగా. జీవించుతున్నావన్న పేరు నీకుంది అంతే, నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు ఆల్రెడీ. అది నీ అర్థం కావట్లా, నేను బ్రతుకున్నానని నువ్వు అనుకుంటున్నావు. దేవుని పిల్లల, ఇన్ని వాక్యాలు విన్నా, ఇన్ని ఇన్ని ప్రసంగాలు విన్నా, ఇంకా మన బ్రతికింతే అనుకుంటే ఎవరేం చేయలేరు. కాబట్టి మన వస్త్రాలని ఎవరికి వాళ్ళకి పరీక్షించుకుందాం. బలలో పాల్గొనే ముందు దేవుడు ఏం చెప్పాడంటే, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మీరు అసలు మీ వస్త్రాలు శుభ్రంగా ఉన్నాయో లేదో. వాళ్ళని వీళ్ళని కాదు నువ్వు పరీక్షించేది. ఇక్కడ ఎవరు తక్కువ అంట? ఆమె ఏమన్నా వస్తుందా ప్రేరికి, ఈమె వస్తుందా కూడికలకి, ఆమె సినిమాలు చూడట్లేదా, ఈ బూతులు మాట్లాడట్లేదా? ఇది నీకెవరు చెప్పాడు? మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, వాళ్ళని వీళ్ళని కాదు. మనల్ని మనమే పరీక్షించుకుందాం, మనలో యోగ్యత ఉందా లేదో, మన వస్త్రాలు తెల్లగా ఉన్న లేదో పరీక్షించుకుందాం. లేకపోతే క్రీస్తు రక్తంలో కడగబడటానికి ప్రయత్నించేది.